Hello guys, welcome back to Mee Warangal pilla vlogs. Hope you guys doing well. మీకోసం అనదర్ వీడియో తీసుకొచ్చేసాను. అదేంటంటే శివకోరి. ఇది కూడా టెంపుల్ అనమాట. చాలా ప్రాచీనమైన టెంపుల్. ఇది రియాసి డిస్టిక్లో ఉంది. పోని అనే సంగర్ అనే గ్రామంలో ఉంది ఈ శివకోరి. శివకోరి అంటే ఏంటి? శివ అంటే శివుడు తెలుసు, కోరి అంటే తెలుగులో గుహ అన్నమాట. శివుడు భస్మాసురుడికి భయపడి ఈ ఈ గుహలో దాక్కున్నాడంట. అది ఎందుకు దాక్కున్నాడో కూడా మనం ఇప్పుడు స్థల పురాణం ఏం చెప్తుందో మీకు ఇప్పుడు ఈ స్టోరీ చెప్తాను నేను. శివునికి అంకితమైన హిందువుల ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శివకోరి. అసలు శివుడు ఇక్కడ ఎందుకున్నాడు, అదే స్టోరీ మీకు చెప్పబోతున్నాను. మీకు భస్మాసుడి గురించి అయితే మీకు తెలిసే ఉంటుంది. అతడు చాలా శివభక్తుడు. మరణం లేకుండా ఉండాలని శివుని కోసం తపస్సు చేస్తూ ఉంటాడు. తన తపస్సుకు మెచ్చి శివుడు అతనికి ప్రత్యక్షమవుతాడనమాట. అప్పుడు శివుడు అడుగుతాడు భస్మాసురుని, నీకేం కోరిక కావాలో కోరుకో, నేను దానికి తదాస్తు అంటాను అని. సో భస్మాసురుడు ఏం కోరుకున్నాడంటే తను ఎవరి తలపై చేయి పెడితే వారు భస్మం అయ్యేట్టు వరం కోరుకుంటాడు. సో దానికి శివుడు కూడా తదాస్తు అంటాడనమాట. ఇప్పుడు మనం దగ్గరలోకి వచ్చేసామన్నమాట శివకోరికి. చూద్దాం టెంపుల్ ఎలా ఉందో. ఇది కూడా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒక త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు గుర్రాలు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా మేము అంత దూరం నడవలేము అనుకునే వాళ్ళకి గుర్రాలు కూడా ఉంటాయి. సో మనం అది కూడా ఎక్కి వెళ్ళొచ్చు అనమాట. సో చూడండి, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి గుహకి త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ మనం నడుచుకుంటూ వెళ్తాం. ఓకే, ఇప్పుడు భస్మాసురుడు ఏం చేస్తాడంటే, శివుడు తదాసు అంటాడు కదా, సో శివుడు ఇచ్చిన వరప్రభావాన్ని శివుడి మీదే ప్రయోగించాలనుకుంటాడు భస్మాసురుడు. సో అందుకే శివుడు ఈ గుహలో దాక్కుంటాడనమాట. ఆ తర్వాత స్టోరీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా మేము లోపలికైతే వచ్చేసాము. పిల్లలు అన్నారు ఆకలి అవుతుందంటే ఇంకా పకోడీ అవి తినేసి ఇంకా మేము నడుచుకుంటూ దర్శనానికైతే వెళ్తున్నామన్నమాట. ఇక్కడ దేవుణ్ణి దర్శించుకోవడానికి కూడా చాలా అంటే చాలా కష్టమంట. ఎందుకంటే గుహ మధ్యలో మనిషి పట్టే స్థలం మాత్రమే ఉంటుందంట. అది కూడా ఒక థ్రిల్లింగ్ అనమాట. పాక్కుంటూ వెళ్తారు కదా, అలా వెళ్ళాలంట దేవుడి దర్శనానికి. ఈ గుహలో రెండు సొరంగ మార్గాలు కూడా ఉన్నాయంటుండోయ్. ఒకటి అదేంటంటే ఆ గుహలోంచి వెళ్తే డైరెక్ట్ మనం అమర్నాథ్ గుహకి కూడా వెళ్ళే దారనమాట. ఇంకొక సొరంగం వచ్చేసి డైరెక్ట్ కైలాసానికి కూడా వెళ్ళొచ్చనమాట. సో కొందరు ఏం చేశారు, పాతకాలంలో భక్తులు కైలాసానికి వెళ్ళడానికని ఆ గుహలో నుంచి కూడా కొందరు వెళ్ళారంట. కానీ వాళ్ళు తిరిగి రాలేదు. వాళ్ళు చనిపోయారో ఏమయ్యారో కూడా ఎవరికీ తెలియదు అనమాట. ఆ గుహలోకి వెళ్ళిన వారు తిరిగి ఇంకా రానే రాలేదంట.
అమర్నాథ్ యాత్ర ఓన్లీ ఫార్టీ ఫైవ్ డేసే ఉంటుంది కదా, అక్కడ దేవుడు పూజలు అందుకొని మళ్ళీ మిగతా టైం అంతా కూడా ఈ శివఖోరి గుహలోనే ఉండ ఉండేవాడంట. అందుకే దీని పేరు వచ్చేసి బుడా అమర్నాథ్ కూడా పేరుందంట దీనికి. పది సంవత్సరాల క్రితం అమ అమర్నాథ్ యాత్ర కూడా చేశానండో. అక్కడ కూడా రెండు పావురాలు దర్శనమిస్తాయి, కానీ అందరికీ దర్శనం ఇవ్వవు, పుణ్యం చేసిన వారికి మాత్రమే దర్శనం ఇస్తాయంట. సేమ్ ఇక్కడ కూడా ఈ గుహలో కూడా రెండు పావురాలు సేమ్ అలాగే ఇక్కడ కూడా దర్శనమిస్తాయంట. ఇక్కడ మహాశివరాత్రి సమయంలో మూడు రోజుల పాటు ఉత్సవం కూడా జరుగుతుందంట. గుర్రాల మీద వచ్చిన వాళ్ళకి ఇక్కడే అనమాట స్టాపేజ్. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మనము మధ్య మధ్యలో మెట్లు కూడా ఉంటాయన్నమాట. సో అవి ఎక్కేసి గుహ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మొబైల్స్ అన్నీ జమ చేయబడతాయి. ఈ పైనుంచి వెళ్తే డైరెక్ట్ ఇంతకుముందు చెప్పాను కదా, గుహ మధ్యలో నుంచి వెళ్తాము. దాని పక్కన ఇంకా మెట్ల నుంచి కూడా వేరే దారి ఉంది, అది కొత్తగా కట్టారు. ఇంకా లోపల దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. శివుడు ఈ గుహలో ఈ రూపంలో ఉంటారనమాట. చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది గుహ మధ్యలో నుంచి దేవుణ్ణి దర్శించుకోవడం. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా కిందికి వచ్చాక ఇట్లా చిన్న వాటర్ ఫాల్స్ లాగా ఉందన్నమాట. ఇంకా మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైఫ్లో ఒక్కసారైనా చూడాల్సిన ప్లేస్ అనమాట శివఖోరి. మీరందరూ కూడా కంపల్సరీ ఈ టెంపుల్ని వచ్చి దర్శించుకొని మీ కోరికలన్నీ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట.